అమరావతిలో టెండర్లు పూర్తయిన పనులు వేగవంతంగా జరుగుతున్నాయని పురపాలక శాఖ మంత్రి పొంగూరు నారాయణ పేర్కొన్నారు. సిఆర్డీఏ ఇంజనీర్లతో కలిసి నిర్మాణంలో ఉన్న భవనాల పనుల పురోగతిని మంత్రి నారాయణ పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వర్షాకాలంలో పనులకు ఆటంకాలు లేకుండా ఇంటర్నల్ పనులు పూర్తి చేస్తున్నామని, గత ప్రభుత్వం రైతులను, కాంట్రాక్టర్లను ఇబ్బంది పెట్టిందని తెలిపారు. న్యాయపరమైన సమస్య లేకుండా టెండర్ల విషయాల్లో ముందుకెళ్లామని, అమరావతి నిర్మాణం ఎట్టి పరిస్థితుల్లో మూడేళ్లలో పూర్తి చేస్తామని తెలిపారు. అమరావతిలో టెండర్లు పూర్తయిన పనులు వేగవంతంగా జరుగుతున్నాయని మంత్రి పొంగూరు నారాయణ అన్నారు. సిఆర్డీఏ ఇంజనీర్లతో కలిసి నిర్మాణంలో ఉన్న భవనాల పనుల పురోగతిని ఆయన పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పనులు చేసేందుకు అవసరమైన మ్యాన్ పవర్ తొంభై శాతం ఉందని, మెషినరీ ఈ నెలాఖరుకు పూర్తిగా వస్తుందని తెలిపారు. ఎమ్మెల్యే, ఎమ్మెల్సీలు, ఏఏఎస్ అధికారులు, సెక్రటరీలు, మంత్రులు, జడ్జీల బంగ్లాల పనులు వేగంగా జరుగుతున్నాయన్నారు. ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ, ఏఏఎస్ అధికారుల క్వార్టర్లు డిసెంబర్ నెలాఖరుకు పూర్తి చేస్తామని తెలిపారు. మిగిలిన భవనాలు వచ్చే ఏడాది మార్చి నాటికి పూర్తి చేసేలా ముందుకెళ్తున్నామని, వర్షాకాలంలో పనులకు ఆటంకం లేకుండా ఇంటర్నల్ పనులు పూర్తి చేస్తున్నామన్నారు. గత ప్రభుత్వం రైతులను, కాంట్రాక్టర్లను ఇబ్బంది పెట్టిందని, న్యాయపరమైన సమస్యలు రాకుండా టెండర్ల విషయంలో ముందుకెళ్లామన్నారు. అమరావతి నిర్మాణం ఎట్టి పరిస్థితుల్లో మూడేళ్లలో పూర్తి చేస్తామని, రాజధానిలో ఇప్పటి వరకు మొత్తం డెబ్బై రెండు సంస్థలకు భూములు కేటాయించామన్నారు. భూములు తీసుకున్న సంస్థలతో నేరుగా సీఎం మాట్లాడారని, మెజారిటీ సంస్థలు డిసెంబర్ నెలాఖరుకు పనులు ప్రారంభిస్తామని చెప్పాయన్నారు. రెండో దశ ల్యాండ్ పూలింగ్ పై మంత్రివర్గ ఉపసంఘంలో చర్చించి నిర్ణయం తీసుకుంటామన్నారు. ఐకానిక్ భవనాల నిర్మాణాలపై కాంట్రాక్టు సంస్థల ప్రతినిధులతో నార్మన్ ఫోస్టర్ ప్రతినిధులు సమావేశం అవుతున్నారని తెలిపారు.
అమరావతి క్యాపిటల్ సిటీ వర్క్స్ విషయమై ఈరోజు దాదాపు మూడు వందల అరవై కిలోమీటర్లు ట్రంక్ రోడ్స్, మెయిన్ రోడ్స్కి టెండర్లు పెట్టడం జరిగింది. మెయిన్ రోడ్స్ అంటే ఉత్తర రోడ్లే కాదు, అక్కడ సివరేజ్ వాటర్ కానీ, డ్రింకింగ్ వాటర్ కానీ, ఎలక్ట్రికల్ లైన్స్ కానీ, వాకింగ్ పాత్స్ కానీ, సైకిలింగ్ పాత్స్ కానీ అన్నీ ఇంటిగ్రేటెడ్గా యాక్చువల్గా అవి వేగవంతంగా వర్క్స్ జరుగుతున్నాయి. అదేవిధంగా లేఅవుట్స్కు సంబంధించి దాదాపు one thousand five hundred kilometres layouts tenders కూడా ఆల్మోస్ట్ అన్నీ అయిపోయినాయి. ఆ వర్క్ కూడా టేకాఫ్ అయింది. అదేవిధంగా ఏదైతే అధికారుల కోసంగా నాలుగు వేల హౌసెస్ రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలోనే టెండర్లు ఇచ్చి ఆ వర్క్స్ టేకప్ జరిగింది. అయితే గత ప్రభుత్వం ఆపేసింది. అయితే వాటిని మళ్ళీ ఈ ప్రభుత్వం రాగానే ఉన్న లీగల్ హర్డిల్స్ అన్నింటినీ ఎటువంటి ఇబ్బంది లేకుండా ఓవర్కమ్ చేసి ఆ వర్క్స్ కూడా టెండర్ పిలవటం జరిగింది. ఇవన్నీ వర్క్స్ అన్ని వర్క్స్ టేకాఫ్ అయినాయి. ఇవాళ నేను ఆ జడ్జెస్ బంగ్లాసు, మినిస్టర్ల బంగ్లాలు, ఐఏఎస్ ఆఫీసర్ బంగ్లాలు, తర్వాత ఐఏఎస్ ఆఫీసర్ల అపార్ట్మెంట్లు, ఈ ఎమ్మెల్యే ఎమ్మెల్సీల యొక్క అపార్ట్మెంట్ ఇవన్నీ యాక్చువల్గా పరిశీలించి అధికారులతో డిస్కస్ చేశాను. చిన్న చిన్న అంటే man power almost ninety percent పెట్టారు, ఇంకా టెన్ పర్సెంట్ పెట్టాలి. అదేవిధంగా ఎక్విప్మెంట్ అంటే ఇప్పుడు కన్స్ట్రక్షన్ సంబంధిస్తే షంటింగ్ సామాన్ పెట్టాలి కొంత, ఇంకా ఒక ట్వంటీ పర్సెంట్ షార్టేజ్ ఉంది, అది కూడా ఈ నెలాఖరాగా పెడతామన్నారు. దానికి సంబంధించిన లేబర్ ప్రపోర్షనేట్ కూడా ఈ నెలాఖరాగా చేస్తామన్నారు. ఈరోజు తీసుకుంటే అమరావతి క్యాపిటల్ సిటీలో ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలకి దాదాపు పన్నెండు టవర్లు పన్నెండు టవర్లు రెండు వందల ఎనభై ఎనిమిది హౌసెస్ కడుతున్నాం. రెండు వందల ఎనభై ఎనిమిది అపార్ట్మెంట్స్, పన్నెండు టవర్లు. అదేవిధంగా ఆల్ ఇండియా సర్వీసెస్ ఆఫీసర్స్కి, ఐఏఎస్ ఆఫీసర్స్కి వాళ్ళకి, ఐపీఎస్ ఆఫీసర్లకి ఆరు టవర్లు, నూట నలభై నాలుగు అపార్ట్మెంట్స్. ఇవి కూడా దాదాపు అయిపోయింది. మనం అక్కడే ఉన్నాం ఇప్పుడు, మనం ఉండేది అక్కడే, ఫినిషింగ్ కూడా అయిపోయింది. ఇంటర్నల్గా కొంత ఫర్నిచర్ని దాన్ని సెట్ చేస్తున్నారు. అదేవిధంగా ప్రిన్సిపల్ సెక్రటరీస్ తీసుకుంటే ఇరవై ఐదు బంగ్లాలు, సెక్రటరీస్ బంగ్లాలు తీసుకుంటే తొంభై, అదేవిధంగా జడ్జెస్ బంగ్లాస్ తీసుకుంటే ముప్పై ఆరు, మినిస్టర్స్ బంగ్లాస్ తీసుకుంటే ముప్పై ఐదు. ఇవి కూడా దాదాపు సెవెంటీ ఫైవ్ పర్సెంట్ వరకు స్ట్రక్చర్ అయిపోయింది. గ్రౌండ్ ఫ్లోర్, ఫస్ట్ ఫ్లోర్ దాదాపు పూర్తయింది. కొన్ని మాత్రం యాక్చువల్గా చేయాల్సింది ఉంది. అదేవిధంగా నాన్ గెజిటెడ్ ఆఫీసర్స్కి ఇరవై ఒక్క టవర్స్, వెయ్యిన్ని తొమ్మిది వందల అరవై ఎనిమిది అపార్ట్మెంట్లు. ఇవి కూడా షీర్వాల్ టెక్నాలజీలో స్ట్రక్చర్ ఆల్మోస్ట్ నైంటీ పర్సెంట్ అయింది, ఒక టెన్ పర్సెంట్ మిగిలింది. అదేవిధంగా type one, type two gazetted officers ఎనిమిది టవర్లు, దాదాపు అవి ఏడు వందలు. అవి కూడా యాక్చువల్గా స్ట్రక్చర్ అయిపోయింది. షీర్వాల్ టెక్నాలజీ స్ట్రక్చర్స్ కొద్ది కొద్దిగా గ్యాప్స్ ఉంది, ఫినిషింగ్స్ మొదలు పెడుతున్నారు. అదేవిధంగా గ్రూప్ డి, గ్రూప్ డిలో ఆరు టవర్స్, ఏడు వందల ఇరవై అపార్ట్మెంట్లు, దాంట్లో మరొక రెండు ఫ్లోర్లు స్లాబ్స్ చేయాల్సింది. అదేవిధంగా హ్యాపీనెస్ తీసుకుంటే ఆరు టవర్లు, పన్నెండు వందల అపార్ట్మెంట్స్, అది ఫౌండేషన్ స్టేజ్లో ఉంది. ఏదేమైనప్పటికీ ఇప్పుడు అధికారులు చెప్పే ప్రకారం, ఏజెన్సీ చెప్పే ప్రకారం ఇవన్నీ కూడా మార్చి థర్టీ ఫస్ట్ లోపల కంప్లీట్ కావాలని టార్గెట్ ఇచ్చాం. ఈ బంగ ఏదైతే ఐఏఎస్ ఆఫీస్ సంబంధించిన ఈ యొక్క అపార్ట్మెంట్లు కావచ్చు, ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీకి సంబంధించినవి ఇవన్నీ అయితే డిసెంబర్ ఎండింగ్కి అయిపోతాయి, డిసెంబర్ ఎండింగ్కి. ఆ విధంగా యాక్చువల్గా ఒక టార్గెట్ ఓరియంట్గా చేస్తున్నారు. ఈ అమరావతి క్యాపిటల్ సిటీలు ఏదైతే మూడు సంవత్సరాల్లో పూర్తి చేస్తామని చెప్పామో నూటికి నూరు పాళ్ళు మూడు సంవత్సరాల్లో పూర్తవుతుంది. అదేవిధంగా టవర్స్, ఐకానిక్ టవర్స్ వర్క్ కూడా స్టార్ట్ చేశారు. ఐకానిక్ టవర్స్ కూడా దానికి సంబంధించి డిజైన్స్ కూడా నార్మన్ ఫాస్టర్ అండ్ పార్ట్నర్స్ ఆ డిజైన్స్ని ఆల్మోస్ట్ పూర్తిగా ఇచ్చారు. ఇంకా కొన్ని చిన్న చిన్నవి ఉంటే I think వాళ్ళ టీమ్స్ ఇవాళ వస్తున్నారు. ఇవాళ నార్మన్ ఫాస్టర్ టీమ్స్ ఈరోజు విజయవాడ వస్తున్నారు. మన అధికారులతో కూర్చొని డిస్కస్ చేసి ఎందుకంటే ఆ ఆ టవర్స్ ఏదైతే ఉన్నాయో ఆ టవర్స్ని యాక్చువల్గా ఐఐటి చెన్నై, ఐఐటి హైదరాబాద్ వాళ్ళకి ఆ హైదరాబాద్ వాళ్ళకి ఇచ్చాం. వెరిఫై చేసి చెప్పని. నీళ్ళల్లో ఉన్నప్పుడు స్టడీ చేసి చెప్పారు, ఎటువంటి ఇబ్బంది లేదన్నారు. నీళ్లు తీసేసిన తర్వాత మళ్ళీ స్టడీ చేసి చెప్పను, స్టడీ చేసి చెప్పారు. వాళ్ళ గైడ్ లైన్స్ ప్రకారం ఈరోజు Norman Foster and partners plus agencies కలిసి డిస్కస్ చేసుకొని దాన్ని కూడా ముందు తీసుకుపోవడం జరుగుతుంది. ఈ విధంగా అమరావతి క్యాపిటల్ సిటీలో ఏదైతే టెండర్లు పిలిచామో అవన్నీ వర్క్ స్టార్ట్ అయినాయి. అదేవిధంగా డెబ్బై రెండు డిఫరెంట్ కంపెనీస్కి ల్యాండ్స్ ఇచ్చాం. ఈ మధ్య ముఖ్యమంత్రి గారు వాళ్ళందరినీ పిలిపించమంటే వాళ్ళందరినీ ముఖ్యమంత్రి గారి దగ్గర పిలిపించాం. వాళ్ళందరూ కూడా ఏ రోజు స్టార్ట్ చేస్తారు, ఏ రోజు స్ట్రక్చర్ అవుతుంది, ఏ రోజు ఫినిషింగ్ అవుతుందని వాళ్ళ దగ్గరే యాక్చువల్గా సీఎం గారి సమక్షంలో అగ్రిమెంట్ తీసుకోవడం జరిగింది. వాళ్ళందరూ కూడా డిసెంబర్ ఎండింగ్ లోపల వాళ్ళ వర్క్ స్టార్ట్ చేస్తామన్నారు. అంటే ఈ నెలలో కొంత రైనీ సీజన్ ఉంటూ నెక్స్ట్ మంత్ ఐదో తేదీ పదిహేనో తేదీ దాకా కూడా రైనీ సీజన్ ఉండటం వల్ల కొద్దిగా ఇబ్బంది అవుతుంది. రైనీ సీజన్ బాగానే మెజారిటీ స్టార్ట్ చేస్తామన్నారు. డిసెంబర్ ఎండింగ్ లోపల స్టార్ట్ చేసి కొందరైతే వన్ ఇయర్, కొందరైతే వన్ అండ్ హాఫ్ ఇయర్, కొందరైతే టూ ఇయర్స్, కొందరైతే టూ అండ్ హాఫ్ ఇయర్స్ లోపల ఎవరికైతే ల్యాండ్స్ ఇచ్చే వాళ్ళందరూ కంప్లీట్ చేస్తామన్నారు. ఈ విధంగా అమరావతి క్యాపిటల్ సిటీ ఏదైతే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో స్టార్ట్ చేసి గత ప్రభుత్వం మూడు ముక్కలాటాడి దాన్ని ఆపేసింది. మళ్ళీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత స్టార్ట్ చేస్తామని ఎలక్షన్ ముందు చెప్పడం, మాట ప్రకారమే ఉన్న లీగల్ ఇష్యూస్, టెక్నికల్ ఇష్యూస్ అన్నీ ఓవర్కమ్ అయ్యి టెండర్లు పిలవటం జరిగింది. ఆ వర్క్ వేగవంతమైంది. అయితే కొద్దిగా ఈ వర్షాకాలం సీజన్, ఈ మంత్ ఎండింగ్ నెక్స్ట్ మంత్ కొద్ది రోజులు మాత్రం కొద్దిగా ఇబ్బంది అవుతుంది. అయితే ఇంటర్నల్గా బిల్డింగ్ లోపల చేసుకునే పనులు జరుగుతున్నాయి, ఇబ్బంది లేదు. ఏదైతే రోడ్డు వర్క్స్ ఉన్నాయో ఆ రోడ్డు వర్క్స్ మాత్రం వర్షం వస్తే నాలుగైదు రోజులు ఆపుతున్నారు, తర్వాత చేస్తారు. ఏదేమైనప్పటికీ గత ప్రభుత్వం ఎన్ని ఇబ్బందులు పెట్టినా, రైతు సోదరులు ఇబ్బంది పెట్టింది, కాంట్రాక్టులను ఇబ్బంది పెట్టింది, వాళ్ళ కాంట్రాక్ట్స్ క్లోజ్ చేయలే, క్లోజ్ చేసి ఉంటే కొంత ఇబ్బంది ఉండేది కాదు. అనేక ఇబ్బందులు పెట్టినా అన్ని ఇబ్బందులు ఓవర్కమ్ అయ్యి ఈరోజు అమరావతి క్యాపిటల్ సిటీ ముందుకు పోతుంది. ఖచ్చితంగా మూడు సంవత్సరాలు ఇది పూర్తి చేయడం జరుగుతుంది. ల్యాండ్ పూలింగ్ యాక్చువల్గా నెక్స్ట్ క్యాబినెట్కి వస్తుందండి. యాక్చువల్గా నెక్స్ట్ క్యాబినెట్లో పెడతాం, క్యాబినెట్లో అప్రూవ్ అవ్వగానే దాన్ని స్టార్ట్ చేయడం జరుగుతుంది. ఎవరు అబ్జెక్షన్ చేయలేదండి క్యాబినెట్లో. సీఎం గారు ఏం చెప్పారంటే సబ్ కమిటీ ఉంది కదా, సబ్ కమిటీలో డిస్కస్ చేశారా లేదన్నారు. యాక్చువల్గా ఆ సబ్ కమిటీ యాక్చువల్గా ఉండేది ఇంకో దానికి ఉండింది. అయితే ఆ సబ్ కమిటీనే ఈ సబ్ కమిటీనే దీన్ని కంటిన్యూ చేసి దీంట్లో డిస్కస్ చేసి తీసుకురమ్మన్నారు. సబ్ కమిటీ రేపు ఎల్లుండో కూర్చొని డిస్కస్ చేస్తుంది. డిస్కస్ చేసిన తర్వాత ఈ క్యాబినెట్కి పెట్టడం జరుగుతుంది.
ముందుకెళ్తారు సార్ సమీకరణ.
అదే సబ్ కమిటీలో డిస్కస్ చేస్తాం, వాళ్ళు ఇచ్చే సజెషన్స్ ఏమైనా ఉంటే అవి తీసుకొని దాని ప్రకారం ముందుకు పోవడం జరుగుతుంది.
సార్, రైతులకి కౌలు గురించి అడుగుతా,
ఓకే, రైతులు కౌలు ఇచ్చేసారు కదా, మొన్న ఇచ్చేసారు, దాదాపు వేసేసారు మొన్న ఫోర్ డేస్ బ్యాక్.
చాలా మందికి రాలేదా?
ఇప్పుడు ఎప్పుడు డేటా ఇది, ఫోర్ డేస్ బ్యాక్ రైతులందరూ కౌలు వేస్తారు. ఎవరికైనా రాకుండా వాళ్ళకి ఎందుకు ఆగిందో డీటెయిల్స్ ఇస్తే మేము పర్సూ చేస్తాం ఖచ్చితంగా.